మరి ఎంత దారుణం అంటే ఈయన క్లాస్మేట్, ఈయన తీసుకోపోయిన మెట్ట బెంగళూరు వ్యాపారాన్ని తీసుకెళ్ళాడు ఆయన. ఒక ఆయన ఎవరంటే ఆయన దేవసాల మనోహర్ రెడ్డి గారు. ఈయన క్లాస్మేట్ దర్శి మనోహర్ రెడ్డి అంటారు ఆయన్ని. ఈయన వ్యాపారాన్ని తీసుకుపోయి బెంగళూరు ఆయన తీసుకుపోయి వాళ్ళ బావమరిది భాగస్వామ్యం చేశాడు. వాళ్ళ బావమరిది పేరు ఏం పేరు? అమరేష్ రెడ్డి. వాళ్ళ బావమరిది అమరేష్ రెడ్డి ఇద్దరు కలిసి వ్యాపారం చేస్తే అమరేష్ రెడ్డి చనిపోతే పాపం దురదృష్టవశాత్తు ఈ రోజు అతను ఆస్తి అంతా కబ్జా చేస్తున్నావు నువ్వు. వాళ్ళ భార్య భారతి రెడ్డి ఇప్పుడు పదిసార్లు ఇంటి చుట్టూ తిరిగిన మాట వాస్తవం కాదా? అమ్మాయి నానా దుర్భాషలాడి బయటికి పంపించావా లేదా? తీసుకొస్తాం వాళ్ళని కూడా ప్రెస్ మీట్కి. అంటే నువ్వు అవినీతి గురించి మా ఎమ్మెల్యే బ్లేమ్ చేస్తున్నావు నువ్వు, దానికి మేము మాట్లాడుతున్నాం. అవినీతి పరుడు నువ్వు, ఎక్కడెక్కడ ఏం చేసింది నువ్వు. నీ కాలేజీ పక్కన పెన్నా నది ఇసుకను తీసుకొచ్చి డమ్ చేసి తుమ్మలపెంట కొత్తసత్రం నుంచి సముద్ర ఇసుకను తీసుకొచ్చి మిక్స్ చేసి వాడు నీ ఆత్మ ప్రసాద్ ఏం ఏఎంసీ ప్రసాద్ గారు పెట్టి అమ్మితే మీ శ్రీమతికి రోజువారీ డబ్బులు చేరలేదా? వాస్తవం కాదా? కాదని ఏమన్నా శివాలయంలో ప్రమాణం చేద్దాం మన ఇద్దరం? అవునా కదా చెప్పు. నువ్వు చేసిన పనులు నువ్వు ఇంకొకరు చెప్తావు ఎందుకు? సరే, ఇంకొకటి గ్రావుల గురించి మాట్లాడావు. మీరందరూ కూడా విలేకరులు రాస్తా ఉండరు, లేదో లేస్తే ఈనాడు పేపర్ గురించి చెప్పండి, నీ ఈనాడు చూడు, నీ ఈనాడు చూడు, నీ ఈనాడు చూడు అని. అదేంత నాకు అర్థం కావట్లే. ఈనాడు ఈనాడు అంటే ఈ స్కామ్ అంతా గురించి రెండు వందల యాభై మంది కంప్లైంట్ చేశారంటే మరి ఈయనకి రామోజీరావు కొడుకు ఏమైనా చెప్పాడని తెలియదు మాకు. నువ్వే చేయించుంటావు ఒకవేళ అయినా కూడా నీ బతుకులు నీ పనులే నీ పనులే. నువ్వు మనుషులను కొట్టింది కేసుల గురించి నువ్వు మాట్లాడతావా? నువ్వు మాట్లాడతావా? పదే పదే ఎక్కడ చెప్పమంటావు, ఎక్కడ గుర్తు చేయమంటావు? నీకు ఆఫీసుల మీద పడి దాడులు చేయించి నువ్వు, కేసులు పెట్టించి నువ్వు, రౌడీ షీట్లు ఓపెన్ చేయించి నువ్వు, ఆడవాళ్ళని ఈ ఈ టైం సంస్కృతి తెచ్చిందే నువ్వు కదా కావాలను. దెబ్బ మేమా? ముసునూరు దెబ్బ. జగనన్న లేఅవుట్ కోసం యాభై ఎకరాలు కొనుక్కున్న పన్నెండు లక్షలు దాన్ని యాభై లక్షలు లెక్కన చేసి ఆ దెబ్బని ఆ దెబ్బ చదువు చేయడానికి ఎకరాకు పది లక్షలు ఇస్తే గవర్నమెంట్ ఆ దెబ్బ గ్రావులు మొత్తం నీ రియల్ ఎస్టేట్ వాళ్ళకి అమ్ముకున్నావు నువ్వు. ఆడేం జరిగింది అనేది మా యాదగిరి కూడా డబ్బులు కమిషన్ తీసుకున్నాడు. మా యాదగిరి దగ్గర కూడా ఎకరాకి ఇంతనే మా యాదగిరిలో అమ్ముకుంటే ఆయన దగ్గర కూడా కమిషన్ తీసుకున్నాడు. ఇప్పటికీ ముస్సూరులో సిమెంట్ కొట్టాను వెంకటరాముడు ఒక ఆయన ఉన్నాడు. ఆయన చెక్కులు డాక్యుమెంట్లు అన్ని ఈయన దగ్గరే ఉన్నాయి. ఆ అమ్ముకున్న డబ్బులు కమిషన్ కానీ పూర్తి డబ్బులు కూడా ఆయనకి ఇలా. ఈ పెద్ద మనిషి మాట్లాడతాడు అందరి గురించి.
ఈయన మాట్లాడితే దెయ్యాలు వేదాలు వలిచ్చినట్టుగా ఉంటాయి. పద్ధతిగా మాట్లాడటం, పద్ధతిగా చేయటం, కరెక్ట్గా మాట్లాడాలి. ఏదైనా నీ ఇష్టానుసారంగా మాట్లాడేసి గ్రావులు ఉంది. ఈరోజు మా నియోజకవర్గంలో ఎక్కడైనా రియల్ ఎస్టేట్ వెంచర్ వెంచర్లు వేస్తున్నారా? రియల్ ఎస్టేట్ వెంచర్లు గ్రావులు తోలటానికి ఎక్కడ గ్రావులు అమ్ముతున్నావు? నీ టైంలో ఎంతెంత గ్రావులు అమ్మారు? ఎకరాకి ఎంత తీసుకున్నావు? నీ ఆత్మలు, నీ పార్ట్నర్లు, నీ అనుచరులు, నీ గెలుపుకు పనిచేసిన వాళ్ళ దగ్గర ఎవరి దగ్గర ఎంత తీసుకున్నావు? మహేందర్ దగ్గర ఒక పది కోట్లు ముక్కు పెట్టి లాక్కున్నావు. ఇప్పుడు ఆ కేశవ నాయుడు దగ్గర చేసే ప్రతి దాంట్లో పెట్టుబడి పెట్టుకున్న సగం భాగం నీదే. అసలు నీ ఆత్మ అయితే చెప్పలే, అప్రూవల్గా మార నీ ఆత్మ నువ్వు చేసిందైతే అసలు ఆయన దగ్గర ఎంత పెరుక్కున్నావు తెలియదు. వాళ్ళు రోడ్లో కథలు కథలుగా చెప్తున్నారు వాళ్ళు. ఇవన్నీ కరెక్ట్ కాదు, మాట్లాడటం కూడా పద్ధతి కాదు ఇది. ఇంకోటి చెప్పావు, కలుగోలమ్మ బ్రిడ్జి అండర్ పాస్ కానీ తెస్తే నేను రాజకీయ సన్యాసం, రెడీగా ఉండు. నువ్వు రామిరెడ్డి సుబ్బరామిరెడ్డి గుర్తుంటే ఆ అండర్ పాస్ మేము తెస్తాం, నువ్వు రెడీగా ఉండు రాజకీయాన్ని తప్పకుండా.
Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali. Doctor Gottipati Malinidevi M B B S M S O B G Y కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు I C U, lab, A C and non A C rooms, ఇరవై నాలుగు గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడినీటి సదుపాయం కలదు.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. సంప్రదించండి Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali. Phone numbers nine three nine eight double six five six seven six.